వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. కలహాలతో కలిసి ఉండలేక విడిపోయారు. ఇదంతా గతం. ఇప్పుడు ఎవరి సంసారం వారిదే. అయినా మొదటి భార్య వ్యవహారంలో వేలు పెట్టడం మానలేదా భర్త. రిలేషన్ పెట్టుకుందని అనుమానించి కత్తి పట్టుకుని బయలుదేరాడు. అక్కడ సీన్ చూసి పిచ్చెక్కిపోయాడు. ఇంతకీ అతను చూసిందేంటి? జగడం మాటున జరిగిందేంటి?
వరంగల్ జిల్లా కొత్తపల్లి గ్రామానికి చెందిన నాగబోయిన రవి లావణ్యకు 15 ఏళ్ల క్రితం పెళ్లైంది. వీళ్లకు నలుగురు సంతానం. బిజినెస్ చేస్తూ కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు రవి. వీళ్ల కాపురం సాఫీగా సాగుతున్న వేళ మూడో వ్యక్తి ఎంటర్ అయ్యాడు. అతనే శంకర్, రవి క్లాస్మేట్. అప్పుడప్పుడు ఇంటికి వచ్చేవాడు. అలా లావణ్యకు పరిచయం అయ్యాడు. చాలా రోజులుగా ఇద్దరి మధ్య రిలేషన్ నడుస్తుందని రవి అనుమానించాడు. దీంతో గొడవలు జరగడంతో పిల్లలతో కలిసి లావణ్య పుట్టింటికి వెళ్లిపోయింది. ఇది 3 ఏళ్ల కిందటి మాట. అయితే భార్య వెళ్లిపోవడంతో 8 నెలల క్రితం మరో మహిళను పెళ్లి చేసుకున్నాడు రవి. లావణ్య తన పిల్లలతో కలిసి యాదాద్రి భువనగిరి రాయగిరికి మకాం మార్చింది. ప్రియుడు శంకర్తో సహజీవనం చేస్తోంది లావణ్య. అయితే రవి పెద్ద కూతురు సోషల్ మీడియాలో ఓ పోస్ట్ చేసింది. దాని ఆధారంగా లావణ్య రాయగిరిలో ఉంటున్నట్టు రవి తెలుసుకున్నాడు. ఎలాగైనా శంకర్ను చంపేయాలని భావించి రెండో భార్య మరో ఇద్దరు స్నేహితులను వెంట పెట్టుకుని లావణ్య ఉండే ఇంటికి వెళ్లాడు. ఆ టైంలో ఇద్దరు సన్నిహితంగా ఉండడం చూసి తట్టుకోలేకపోయాడు రవి. వెంట తెచ్చుకున్న కత్తితో శంకర్పై దాడి చేయబోతుండగా లావణ్య అతన్ని అడ్డుకొంది. ఆమె రెండు కాళ్లపై దాడి చేశాడు రవి. ఇదే క్రమంలో శంకర్ అక్కడి నుంచి పారిపోయాడు. సమాచారం అందుకున్న పోలీసులు హాస్పిటల్కు వెళ్లి లావణ్య నుంచి వాంగ్మూలం తీసుకున్నారు. అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
రాయగిరి గ్రామంలో లావణ్యని భర్త రవికుమార్ వెతుక్కుంటూ వస్తే లావణ్య వేరే శంకర్ అనే వ్యక్తితో కలిసి సహజీవనం చేస్తుందని తెలిసి ఆవేశంలో ఆమె మీదని ఆమెని అటాక్ చేసేదానికి పోయినప్పుడు ఆమెకి కాలుకి కత్తితో గాయమైంది. ఈ శంకర్ అనే వ్యక్తి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. ఈ శంకరు, రవికుమార్ ఇద్దరు కూడా గతంలో స్నేహితులు అని చెప్పి ప్రాథమికంగా తెలుస్తుంది. దీని మీద కేసు నమోదు చేసి చర్యలు తీసుకుంటారు.
వేరే వ్యక్తులతో సంబంధాలు అంటగట్టి రవి టార్చర్ పెట్టేవాడని ఆరోపించింది లావణ్య. విడిపోయిన తర్వాత కూడా తన వెంట పట్టమేంటని ప్రశ్నించింది.
మా ఆయన చాలా టార్చర్ పెట్టేది సార్. వాడిని ఉంచుకున్నా వీడిని ఉంచుకున్నా అని చెప్పేసి అక్రమ సంబంధాలు ఉన్నాయని చెప్పి వాడు తప్పు చేస్తూ నా మీద లేనిపోని నిందలేస్తూ నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టింది సార్. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి 1 ఇయర్ ఉన్నా సార్. 1 ఇయర్ ఉన్న తర్వాత ఊర్లోకి వచ్చి ఎవరినో ఉంచుకొని ఎవరినో చూసుకొని రావట్లేదని చెప్పేసి నన్ను నా పిల్లల్ని చాలా బ్లేమ్ చేసేవాడు సార్. అట్లా గొడవలు పెట్టుకుంటూ ఊర్లో నన్ను ఉండనీయకుండా చేసింది సార్.
రవి అండ్ కో చేసిన దాడిలో లావణ్య కాళ్లకి తీవ్ర గాయాలయ్యాయి. మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్కు తరలించారు కుటుంబ సభ్యులు. మరోవైపు పరారీలో ఉన్న రవి, అతని స్నేహితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. వివాహేతర సంబంధం ఎప్పటికైనా అనర్ధమే అని రుజువు చేసింది ఈ ఘటన.